Nellore జిల్లా కలువాయి మండలంలోని బీవీఎన్ఆర్ జిల్లా ప్రజాపరిషత్తు ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఉదయగిరి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు పాల్గొని మాక్ అసెంబ్లీ పట్ల విద్యార్థులలో ప్రజాస్వామ్యం పట్ల అవగాహన, అసెంబ్లీలో చట్టాలు ఏ విధంగా చేస్తారు అనే విషయాన్ని విద్యార్థులు వారి ప్రదర్శనతో కళ్లకు కట్టినట్లు చూపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు చల్లా మల్లికార్జున్ రెడ్డి, పాఠశాల స్టాఫ్ సెక్రటరీ పెంచలపుల్లయ్య, లక్ష్మీకాంతమ్మ, రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యేలందరికీ స్వాగతం, సుస్వాగతం. గౌరవ ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గా గవర్నర్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యేలందరూ మీకు కేటాయించిన స్థానాల్లో కూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం.
పల్లాల చరణనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను పూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శోకా వినయ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా తెలియవచ్చిన ఏ విషయాన్ని కానీ నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి నా అభినందనలు. అయితే గతంలో కూడా ఇలాంటి పెద్ద మొత్తాల ఒప్పందాలు జరిగాయి, కానీ ఆచరణలో అవి నెరవేరలేదు. ఈసారి ప్రభుత్వం ఎలాంటి నిబద్ధతతో కూడిన హామీలు తీసుకునింది? దయచేసి వివరించండి.
అడిగారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. మేము నిబద్ధత ఉన్న వారితోనే ఒప్పందాలపై సంతకాలు చేశాం. పెట్టుబడిదారులకు ఏ ప్రభుత్వం వచ్చినా కష్టాలు ఉన్నా అన్న నమ్మకం తేవాలన్నదే మా లక్ష్యం. పరిశ్రమల నిర్మాణం మొదలయ్యాక వారి నుంచి ప్రభుత్వానికి వచ్చే వచ్చే అరవై నుంచి ఎనభై శాతం ఏ ఎస్క్రో ఖాతాను జమ చేస్తాం. ఇది పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని పెంచుతుంది.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir,
hi sir,
thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.